ఈ వారం మీనారాశివారికి గ్రహాల అనుకూలతతో పాటు కొన్ని పరీక్షాత్మక పరిణామాలు కూడా కనిపిస్తాయి. గురుడు మీ రాశిలోనే స్థిరంగా ఉండటం వల్ల జ్ఞానం, ఆధ్యాత్మికత, మానసిక బలం పెరుగుతాయి. శుక్రుడు 9వ స్థానంలో ఉండటం వల్ల అదృష్టం కొంత మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కానీ కుజుడు మరియు శని కలయిక వల్ల కొన్ని రోజుల్లో మానసిక ఆందోళనలు, నిర్ణయాల్లో ఆలస్యం జరగవచ్చు. ఈ వారం ప్రధాన గ్రహస్థితులు. గురుడు జూపిటర్ మీ రాశిలో స్వస్థానంలో ఉజ్వలంగా ఉండటం వల్ల విద్య, సృజనాత్మకత, జ్ఞానం మరియు ఆధ్యాత్మికత పెరుగుతాయి. శుక్రుడు వీనస్ భాగ్యస్థానంలో ఉండటం వల్ల ప్రయాణ యోగాలు, మతపరమైన సందర్శనలకు అవకాశముంటుంది. కుజుడు మార్స్ మూడవ స్థానంలో ఉండటం వల్ల ధైర్యం పెరుగుతుంది, కానీ మాటలతో జాగ్రత్త అవసరం. బుధుడు మెర్క్యూరీ దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తి జీవితంలో చక్కని మార్పులు. శని సాటర్న్ 12వ స్థానంలో ఉండటం వల్ల ఖర్చులు పెరుగుతాయి, కానీ దీర్ఘకాల ఫలితాలు మంచివి. సాధారణ ఫలితాలు. ఈ వారం మీ జీవితంలో ఒక మానసిక ప్రశాంతత మరియు ఆత్మపరిశీలన ఎక్కువగా ఉంటుంది. మీరు గత కొన్ని రోజులుగా ఎదుర్కొంటున్న ఒత్తిడి కొంత తగ్గుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమ మరియు ఆత్మీయత పునరుద్ధరించబడతాయి. కొంతమంది మీనారాశివారు కొత్త వ్యాపారం లేదా ఆర్థిక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ పెరిగే రోజులు నవంబర్ 13, 15. జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు నవంబర్ 14, 16. వృత్తి, కెరియర్ ఫలితాలు. ఈ వారం వృత్తిపరంగా చాలా చక్కటి మార్పులు కనపడతాయి. మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం రావడం ప్రారంభమవుతుంది. ఉన్నతాధికారులు మీ పనిని గుర్తిస్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు ఎదురవుతాయి. బిజినెస్ చేస్తున్న వారికి ఈ వారం లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. కొత్త కస్టమర్లు వస్తారు. కానీ సంతకాలు చేసే ముందు ప్రతి వివరాన్ని రెండుసార్లు పరిశీలించండి. ఉద్యోగ మార్పు కోరుకునేవారికి ఇది అనుకూల సమయం. మీరు ఎదురుచూస్తున్న మంచి ఆఫర్ రావచ్చు. అయితే నవంబర్ 14 చుట్టూ తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. ఆ రోజు చంద్రుడు పంచమ స్థానంలో ఉంటాడు. దానివల్ల ఆలోచనల్లో గందరగోళం కలగవచ్చు. ఆర్థిక ఫలితాలు. ఈ వారం ఆదాయంలో కొంత పెరుగుదల ఉంటుంది. గురుడు అనుకూలంగా ఉండటం వల్ల పెట్టుబడుల ద్వారా లాభం. కుటుంబ అవసరాల కోసం కొంత ఖర్చు అయినప్పటికీ ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నందున అదృష్టం మీ పక్షాన ఉంటుంది. లాటరీ, పెట్టుబడులు, ఆస్తి విక్రయాలు వంటి అంశాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. కానీ నవంబర్ 16న శనిగ్రహ ప్రభావం వల్ల అనవసర ఖర్చులు రావచ్చు. అందుకే ఆ రోజు పెద్ద వ్యయం చేయవద్దు. ప్రేమ మరియు కుటుంబం. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం. మీ భాగస్వామితో దూరం తగ్గుతుంది. గత తగాదాలు ముగుస్తాయి. వివాహితులకి స్నేహం, సహనంతో సమస్యలు పరిష్కరించబడతాయి. అవివాహితులకు కొత్త పరిచయం వస్తుంది. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం బాగుపడుతుంది. పిల్లల విద్యలో చక్కని ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక ప్రభావం. మీనారాశివారికి ఈ వారం ధ్యానం, మంత్రోపాసన, పూజలు చెయ్యడం అత్యంత శుభప్రదం. గురువారం రోజు బ్రహ్మదేవుడు లేదా గురుభగవానుడి పూజ చెయ్యడం ద్వారా మానసిక శాంతి, జ్ఞానవృద్ధి కలుగుతుంది. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి ఓం గురవీ నమః అనే మంత్రం 108 సార్లు జపిస్తే అన్ని అడ్డంకులు తొలగుతాయి. ఈ వారం సారాంశం. ఈ వారం మీనారాశివారికి జ్ఞానం, ఆధ్యాత్మికత, ధైర్యం పెరుగుతాయి. వృత్తి మరియు ఆర్థిక రంగంలో అభివృద్ధి ఉంటుంది.
కుటుంబంలో శాంతి, ప్రేమ పునరుద్ధరించబడతాయి. కేవలం మాటలలో జాగ్రత్తగా ఉండటం, ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. ఆరోగ్యం. ఈ వారం మీ ఆరోగ్యపరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు కనబడతాయి. మొదట్లో శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. కానీ మధ్యవారం నుండి కొంత అలసట, ఒత్తిడి కనిపించవచ్చు. శనిగ్రహ ప్రభావం వల్ల నిద్రలో అంతరాయం, మానసిక భారం, చిన్న జలుబు లేదా తలనొప్పి లాంటి సమస్యలు రావచ్చు. గురువారం, శుక్రవారం రోజులు ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. సలహా: ప్రతిరోజు 10 నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఉదయాన్నే పచ్చని నీటితో ముఖం కడుగుకోవడం శుభప్రదం. ఓం నమో నారాయణాయ అనే మంత్రం జపించటం మానసిక ప్రశాంతత ఇస్తుంది. మసాలా ఎక్కువగా ఉన్న ఆహారం తగ్గించండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కాళ్లు, వెన్ను, కంటి సంబంధిత చికాకులు తలెత్తే అవకాశముంది. కానీ జాగ్రత్తలు పాటిస్తే పెద్ద సమస్యలు ఉండవు. విద్య, ఎడ్యుకేషన్. విద్యార్థులకు ఇది అభివృద్ధి దశ. గురుగ్రహం మీ రాశిలో ఉండటం వల్ల మేధస్సు, స్మరణశక్తి పెరుగుతుంది. మీరు చదివే విషయాలపై కొత్త అవగాహన కలుగుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి ఇది అత్యంత అనుకూల సమయం. మీరు అంకిత భావంతో ప్రయత్నిస్తే ఫలితం తప్పక వస్తుంది. నవంబర్ 13, 15 తేదీలలో చదువులో పెద్ద ప్రగతి. గురువారం రోజున పుస్తకాల పూజ చెయ్యడం లేదా సరస్వతీదేవికి నైవేద్యం సమర్పించడం విద్యాభివృద్ధికి మేలుగా ఉంటుంది. చిన్నపిల్లలకు శుక్రవారం రోజు కొత్త విషయం నేర్చుకునే ఉత్సాహం పెరుగుతుంది. గేమ్స్ లేదా ఆర్ట్స్ రంగంలో ప్రతిభ చాటవచ్చు. ఎవరితో స్నేహం చెయ్యాలి? ఈ వారం మీరు స్నేహితుల మధ్య మరింత ప్రసిద్ధి పొందుతారు. మీ మాట, మీ ఆలోచన అందరినీ ఆకట్టుకుంటుంది. కానీ కొంతమంది పాత స్నేహితులతో తప్పుబాట్లు లేదా అపార్థాలు కలగవచ్చు. మాటలలో మితిమీరకపోవడం ముఖ్యం. కొత్త పరిచయాలు. ఈ వారం మీరు మిమ్మల్ని మానసికంగా ప్రేరేపించే, సహకరించే కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ పరిచయాలు భవిష్యత్తులో మీ కెరియర్ లేదా వ్యక్తిగత జీవితానికి ఉపయోగపడతాయి. సోషల్ మీడియా లేదా కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్స్ ద్వారా మీ ఆలోచనలు పంచుకోవడం వల్ల ప్రజాదరణ పెరుగుతుంది. గ్రహ గోచారం విశ్లేషణ. 1. గురు మీ రాశిలో స్థిరంగా ఉండి జ్ఞానం, విశ్వాసం, ఆత్మవిశ్వాసం పెంచుతాడు. గురు మీ ప్రయత్నాలను విజయవంతం చేస్తాడు. 2. శని 12వ స్థానంలో ఉండటం వల్ల అంతర్ముఖత పెరుగుతుంది. గత తప్పిదాలను గుర్తించి వాటి నుండి నేర్చుకునే సమయమిది. జాగ్రత్తగా వ్యవహరిస్తే శని మీ కృషికి దీర్ఘకాల ఫలితాలను ఇస్తాడు. 3. కుజుడు మూడవ స్థానంలో ఉండటం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ ఆగ్రహం తగ్గించాలి. మీ మాటల ద్వారా వాదనలు జరగవచ్చు. 4. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల అదృష్టం కలుగుతుంది. మీరు అనుకోకుండా లాభం పొందే అవకాశం ఉంటుంది. 5. బుధుడు వృత్తి సంబంధిత గ్రహం కాబట్టి బుద్ధిగ్రహం దశమస్థానంలో ఉండటం వల్ల నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. కానీ మాట్లాడేటప్పుడు స్పష్టత అవసరం. 6. చంద్రుడు. చంద్రుడి చలనం ప్రకారం ఈ వారం భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. నవంబర్ 14న చంద్రుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల కొంత అయోమయం, ఆందోళన ఉండవచ్చు. నిర్ణయం. ఈ వారం ఆర్థికపరంగా నవంబర్ 14, 16 తేదీలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు శాంతంగా ఉండండి.
ప్రేమ జీవితం, లవ్ లైఫ్. ఈ వారం మీ ప్రేమ జీవితంలో కొత్త తేజస్సు, కొత్త ఆరంభం కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా దూరంగా ఉన్నవారు, అపార్థాలతో బాధపడుతున్నవారు ఇప్పుడు తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. శుక్రుడు మీ భాగ్యస్థానంలో ఉండటం వల్ల ప్రేమలో అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ప్రేమ జంటల మధ్య అనుబంధం బలపడుతుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం, పరస్పర గౌరవం కాపాడుకోవడం ఈ వారం ముఖ్యంగా చెయ్యాలి. సింగిల్గా ఉన్నవారికి నవంబర్ 15 లేదా 17 తేదీల్లో కొత్త పరిచయం సంభవించే అవకాశం ఉంది. సలహా: ప్రేమలో ఆత్మీయతతో పాటు సహనం అవసరం. త్వరిత నిర్ణయాలు తీసుకోకండి. శుభదిశ తూర్పు, శుభరంగు లైట్ బ్లూ, శుభదేవత రాధాకృష్ణ. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. కుటుంబంలో ఈ వారం సంతోషం, శాంతి స్థిరపడుతుంది. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల విద్య, భవిష్యత్తు గురించి మంచి వార్తలు వినిపిస్తాయి. మీ భార్య లేదా భర్తతో పరస్పర విశ్వాసం పెరుగుతుంది. శనిగ్రహం 12వ స్థానంలో ఉన్నందున కొన్ని రోజులు చిన్న చిన్న తగాదాలు వస్తాయి. కాని అవి త్వరగానే పరిష్కారమవుతాయి. వృద్ధుల ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. వారితో సమయం గడపడం కుటుంబ బంధాలను బలపరుస్తుంది. మీనరాశివారు ఈ వారం కుటుంబంలో నాయకత్వ పాత్ర పోషిస్తారు. ఆర్థిక లేదా వ్యక్తిగత నిర్ణయాలలో మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ. ఈ వారం మీరు ఆర్థికంగా స్థిరమైన దశలోకి ప్రవేశిస్తున్నారు. గురుగ్రహం మీ రాశిలో ఉండటం వల్ల పెట్టుబడుల నుండి లాభం, కొత్త ఆదాయం, ఆస్తి సంబంధిన అవకాశాలు వస్తాయి. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల సొంత ఇల్లు, వాహనం లేదా కొత్త వస్తువు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కానీ శనిగ్రహం 12వ స్థానంలో ఉండటం వల్ల కొన్ని అప్రతీక్షిత ఖర్చులు వస్తాయి, ముఖ్యంగా కుటుంబ లేదా ఆరోగ్యపరమైనవి. అందువల్ల అవసరమున్న వాటిపైనే ఖర్చు చేయండి. బిజినెస్ చేసేవారికి కొత్త ఒప్పందాలు లాభదాయకం. ఉద్యోగస్తులకు అదనపు ఇన్సెంటివ్స్ లేదా బోనస్ లభించే అవకాశం ఉంది. శుభదినాలు నవంబర్ 13, 15, 17. ఆర్థిక శుభదేవత లక్ష్మీదేవి. శుభమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మియై నమః 108 సార్లు జపించండి. దేవతా ఉపాసన, డివైన్ వర్షిప్. మీన రాశివారికి ఈ వారం విష్ణు ఉపాసన అత్యంత శుభప్రదం. ఓం నమో నారాయణాయ అనే మంత్రం ప్రతిరోజు 108 సార్లు జపిస్తే ఆత్మశాంతి, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం లభిస్తాయి. గురువారం రోజున పసుపు వస్త్రం ధరించి వెనిగర్ లేకుండా పసుపు దోశ లేదా శనగపప్పు దానం చెయ్యడం చాలా మంగళకరం. శనివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయడం, దీపం వెలిగించడం వల్ల శని దోష ప్రభావం తగ్గుతుంది. శుభదేవతలు ఈ వారం గురుదేవుడు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, సాయిబాబా. ప్రత్యేకంగా గురువారం పూజ. శుభకార్యయోగాలు, ఆస్పీషియస్ ఈవెంట్స్. ఈ వారం మీ ఇంట్లో లేదా సన్నిహితుల వద్ద శుభకార్య యోగాలు, నిశ్చితార్థాలు, వాహన పూజలు, కొత్త వ్యాపారం ప్రారంభాలు జరగవచ్చు. నవంబర్ 15, 17 తేదీల్లో శుభయోగం బలంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏదైనా ఆధ్యాత్మిక సేవ కార్యక్రమం మొదలు పెడితే దానికి శుభ ప్రారంభం లభిస్తుంది. మంత్రశక్తి ఆధ్యాత్మిక చిహ్నం. ఈ వారం మీకు ఆధ్యాత్మికంగా రక్షణ ఇచ్చే మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈ మంత్రం ప్రతిరోజూ ఉదయం పఠిస్తే గ్రహ దోషాలు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. శుభరత్నం పచ్చ ఎమరాల్డ్, గ్రీన్ ఎమరాల్డ్ గురువారం ధరించడం ఉత్తమం. శుభదిశ ఉత్తర తూర్పు, నార్త్ ఈస్ట్. శుభ సంఖ్య 3. సమీక్ష. ఈ వారం మీనరాశివారికి ప్రేమలో నూతన ఉత్సాహం, కుటుంబంలో సంతోషం, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వల్ల శుభకార్య యోగాలు ఏర్పడతాయి. దేవతా ఉపాసనలో పాల్గొంటే ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి. పంచాంగ సూచనలు, పంచాంగ డీటెయిల్స్. తేదీ, తిథి, నక్షత్రం, యోగం, కరణం, శుభ ఫలితాలు. నవంబర్ 12 దశమి, హస్తం, సిద్ధి, గరజ ప్రారంభాలకు అనుకూలం. నవంబర్ 13 ఏకాదశి, చిత్త, శోభనం, వణిజ, ఆధ్యాత్మిక పూజలకు శ్రేష్టం. నవంబర్ 14 ద్వాదశి, స్వాతి, ప్రీతి, భద్ర, భద్ర మానసిక శాంతి కోసం పూజలు. నవంబర్ 15 త్రయోదశి, విశాఖ, ఆయుష్మాన్ భవ లాభదాయక ఒప్పందాలు. నవంబర్ 16 చతుర్దశి, అనురాధ, సౌభాగ్య, బాలవ, కుటుంబ శాంతి, శుక్రశుభం. నవంబర్ 17 పౌర్ణమి, జ్యేష్ఠ, శోభనం, తైతిల, పూర్ణత, దైవ అనుగ్రహం. రహస్య రాశి శక్తులు, మిస్టిక్ ఎనర్జీస్ ఆఫ్ పైసిస్. ఈ వారం మీ రాశికి సంబంధించిన రహస్య శక్తులు బలంగా చలనం చెందుతున్నాయి. మీ రాశి స్వామి గురుడు ఆధ్యాత్మికత, దయ, జ్ఞానానికి ప్రతీక. ఈ వారం మీరు చేసే సేవా కార్యక్రమాలు, దానం, పూజలు అనుకోని లాభాలను తెస్తాయి. రహస్యంగా లభించే శక్తులు: మానసిక ప్రశాంతత, కలలలో దైవ సందేశాలు, జ్ఞానం ద్వారా మార్గదర్శనం, ఆత్మ బలం పెరగడం. ఈ వారం మీ ఆత్మలో దాగి ఉన్న దయ, సహనం, కరుణా గుణాలు వెలుగులోకి వస్తాయి. ఎవరైనా కష్టంలో ఉన్నవారికి మీరు చేసిన చిన్న సహాయం కూడా దైవ ఫలితాన్ని ఇస్తుంది. నియత కార్యక్రమాలు, ఆస్పీషియస్ డేస్. ఈ వారం మీ ఇంట్లో లేదా సన్నిహితుల వద్ద శుభకార్య యోగాలు, నిశ్చితార్థాలు, వాహన పూజలు, కొత్త వ్యాపారం ప్రారంభాలు జరగవచ్చు. నవంబర్ 15, 17 తేదీల్లో శుభయోగం బలంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏదైనా ఆధ్యాత్మిక సేవ కార్యక్రమం మొదలు పెడితే దానికి శుభ ప్రారంభం లభిస్తుంది. మంత్రశక్తి, ఆధ్యాత్మిక చిహ్నం. ఈ వారం మీకు ఆధ్యాత్మికంగా రక్షణ ఇచ్చే మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం ప్రతిరోజు ఉదయం పఠిస్తే గ్రహ దోషాలు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. శుభరత్నం పచ్చ ఎమరాల్డ్, గ్రీన్ ఎమరాల్డ్ గురువారం ధరించడం ఉత్తమం. శుభదిశ ఉత్తర తూర్పు, నార్త్ ఈస్ట్. శుభ సంఖ్య 3. సమీక్ష. ఈ వారం మీనరాశివారికి ప్రేమలో నూతన ఉత్సాహం, కుటుంబంలో సంతోషం, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వల్ల శుభకార్య యోగాలు ఏర్పడతాయి. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఏదైనా ఆధ్యాత్మిక సేవ కార్యక్రమం మొదలు పెడితే దానికి శుభ ప్రారంభం లభిస్తుంది. దివ్య సందేశం. ప్రేమ జీవితం. ఈ వారం మీ ప్రేమ జీవితంలో కొత్త తేజస్సు, కొత్త ఆరంభం కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా దూరంగా ఉన్నవారు, అపార్థాలతో బాధపడుతున్నవారు ఇప్పుడు తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. శుక్రుడు మీ భాగ్యస్థానంలో ఉండటం వల్ల ప్రేమలో అదృష్టం మీ పక్షాన ఉంటుంది.
ప్రేమ జంటల మధ్య అనుబంధం బలపడుతుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం, పరస్పర గౌరవం కాపాడుకోవడం ఈ వారం ముఖ్యంగా చెయ్యాలి. సింగిల్గా ఉన్నవారికి నవంబర్ 15 లేదా 17 తేదీల్లో కొత్త పరిచయం సంభవించే అవకాశం ఉంది. సలహా: ప్రేమలో ఆత్మీయతతో పాటు సహనం అవసరం. త్వరిత నిర్ణయాలు తీసుకోకండి. శుభదిశ తూర్పు. శుభరంగు లైట్ బ్లూ. శుభదేవత రాధాకృష్ణ. కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. కుటుంబంలో ఈ వారం సంతోషం, శాంతి స్థిరపడుతుంది. పెద్దవారి ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల విద్య, భవిష్యత్తు గురించి మంచి వార్తలు వినిపిస్తాయి. మీ భార్య లేదా భర్తతో పరస్పర విశ్వాసం పెరుగుతుంది. శనిగ్రహం 12వ స్థానంలో ఉన్నందున కొన్ని రోజులు చిన్న చిన్న తగాదాలు వస్తాయి. కానీ అవి త్వరగానే పరిష్కారమవుతాయి. వృద్ధుల ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. వారితో సమయం గడపడం కుటుంబ బంధాలను బలపరుస్తుంది. మీన రాశివారు ఈ వారం కుటుంబంలో నాయకత్వ పాత్ర పోషిస్తారు. ఆర్థిక లేదా వ్యక్తిగత నిర్ణయాలలో మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ. ఈ వారం మీరు ఆర్థికంగా స్థిరమైన దశలోకి ప్రవేశిస్తున్నారు. గురుగ్రహం మీ రాశిలో ఉండటం వల్ల పెట్టుబడుల నుండి లాభం, కొత్త ఆదాయం, ఆస్తి సంబంధిన అవకాశాలు వస్తాయి. శుక్రుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల సొంత ఇల్లు, వాహనం లేదా కొత్త వస్తువు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కానీ శనిగ్రహం 12వ స్థానంలో ఉండటం వల్ల కొన్ని అప్రతీక్షిత ఖర్చులు వస్తాయి, ముఖ్యంగా కుటుంబ లేదా ఆరోగ్యపరమైనవి. అందువల్ల అవసరమున్న వాటిపైనే ఖర్చు చేయండి. బిజినెస్ చేసేవారికి కొత్త ఒప్పందాలు లాభదాయకం. ఉద్యోగస్తులకు అదనపు ఇన్సెంటివ్స్ లేదా బోనస్ లభించే అవకాశం ఉంది. శుభదినాలు నవంబర్ 13, 15, 17. ఆర్థిక శుభదేవత లక్ష్మీదేవి. శుభమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మియై నమః 108 సార్లు జపించండి. దేవతా ఉపాసన, డివైన్ వర్షిప్. మీన రాశివారికి ఈ వారం విష్ణు ఉపాసన అత్యంత శుభప్రదం. ఓం నమో నారాయణాయ అనే మంత్రం ప్రతిరోజు 108 సార్లు జపిస్తే ఆత్మశాంతి, ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్య సౌఖ్యం లభిస్తాయి. గురువారం రోజున పసుపు వస్త్రం ధరించి వెనిగర్ లేకుండా పసుపు దోశ లేదా శనగపప్పు దానం చెయ్యడం చాలా మంగళకరం. శనివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయడం, దీపం వెలిగించడం వల్ల శని దోష ప్రభావం తగ్గుతుంది. శుభదేవతలు ఈ వారం గురుదేవుడు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, సాయిబాబా. ప్రత్యేకంగా గురువారం పూజ. శుభకార్యయోగాలు, ఆస్పీషియస్ ఈవెంట్స్. ఈ వారం మీ ఇంట్లో లేదా సన్నిహితుల వద్ద శుభకార్య యోగాలు, నిశ్చితార్థాలు, వాహన పూజలు, కొత్త వ్యాపారం ప్రారంభాలు జరగవచ్చు.